అందరి హీరోల అభిమానులకి my advice is, including అందరి హీరోల అభిమానులకి my advice is, including నా అభిమానులతో సహా, stop doing this fan wars, stop doing this fan wars. అంటే మీకు ఎందుకు చెప్తాను, ఎంత కష్టపడి పని చేస్తామో మీకు మేము తెలుసు. మీకు ఎన్ని రాత్రులు ఇళ్లలో ఎన్ని తిట్లు తింటాం ఎవరికి తెలుసు. పిల్లల్ని కూడా చూడరు ఎంతమంది. Sujeeth, he could not see his wife and kid for almost 1.5 month. ఇంటికి కూడా వెళ్ళా. కొంతమంది అవసరం కోసం చేస్తాం. ఈ ఫ్యాన్ వార్స్లో దయచేసి సినిమాని చంపేకండి. షార్ట్ లైఫ్ అయిపోయింది సినిమాకి. 6 రోజులు. ఇదివరకు 100 రోజులు, 150 రోజులు చూసుకుంటే ఫంక్షన్ చేసేవాళ్ళని ఇలాంటి, ఇప్పుడు 6 రోజులకి అయిపోయింది. సో దయచేసి ఫ్యాన్ వార్స్ దయచేసి ఆపేసేయండి. Let us appreciate each other. అంతేగాని ఇలా చూడకూడదు, అలా ఉండకూడదు, మీరు తిట్టుకుంటా ఉంటే సొసైటీలో అగ్లీనెస్ పెరిగిపోతూ ఉంది. It is ఎవరికి మంచిది కాదు, ఇది ఎవరికి మంచిది కాదు. అందరి హీరోల అభిమానులకి my.